కృష్ణానది తీరాన ప్రకృతి ప్రశాంతత మధ్య ఉన్న బనగానపల్లె అనే చిన్న గ్రామంలో ఓ అపూర్వమైన సంఘటన చోటు చేసుకుంది. అది ఏనాటిదో స్పష్టంగా చెప్పలేకపోయినా ఆ అర్ధరాత్రి ఆకాశంలో చంద్రుని కాంతి నెమ్మదిగా భూమిమీద జారి ఓ వృద్ధ దంపతుల గుడిసె తలుపు తాకింది. ఆ రోజు ఆ మాతృగర్భంలో జన్మించింది ఓ మహాత్మా. ఆత్మ నమ్మకంగా భూమిని తాకిన రోజు. వీరు పోతులూరి కుటుంబంలో జన్మించారని చెబుతారు. వీరి పుట్టుక గురించి పామరులకు తెలియదుగాని భక్తులకు మాత్రం ఆ రోజు నుండి భూమిమీద జ్ఞానదీపం వెలిగిందని నమ్మకం. బాల్యమే అయినా వీరబ్రహ్మంగారి మాటల్లో ఆలోచనలు సహజంగానే అసాధారణంగా ఉండేవి. ఒకసారి తల్లి అన్నం పెడుతుంటే అడిగాడు, ఈ అన్నం ఎక్కడనుండి వచ్చిందమ్మా? ఆమె చెప్పింది, రైతు పండించాడు, భూమి ఇచ్చింది, వర్షం కలిసింది. బ్రహ్మం ప్రశ్న, వర్షం ఎవరు పెడతారు? భూమి ఎందుకు ఇస్తుంది? ఇలా చిన్నతనం నుంచే ఆయన మనిషి జీవితాన్ని, సృష్టిని, మరణానంతరం ఏమిటనే ప్రశ్నలను తనలోనే అడుగుతుండేవారు. ఈ ప్రశ్నలు సామాన్య బాలుడివి కావు. ఇది తపస్సుతో సంపాదించబడ్డ మునిపురుషుని జ్ఞానపు ప్రతిభ. తరువాత బ్రహ్మంగారు హిమాలయాలకు సమీపంగా ఉన్న కొన్ని తపోభూములలో తపస్సు చేశారు అన్న అభిప్రాయముంది. అక్కడే ఆయనకు కాలజ్ఞాన సూత్రాలు స్ఫురించాయని అంటారు. గురువులు ఆయన్ను పరీక్షించడానికి వచ్చినప్పుడు ఆయన ముందునుంచే వారి వచ్చేదారి, పలుకుబడి, అభిప్రాయాలు అన్నిటినీ చెప్పేయడమూ ఆయన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఒకసారి ఆయన్ను ఒక జ్ఞానసిద్ధుడు అడిగాడు, ఇంకా ఏమీ తెలుసుకోవాలనుకుంటున్నావు? బ్రహ్మంగారు నవ్వుతూ అన్నాడు, కాలాన్ని. ఈ మాట తర్వాత ఆయన కాలాన్ని చదవడం మొదలుపెట్టాడు. భవిష్యాన్ని చక్కగా అక్షరాలుగా మలచినవారు మన చరిత్రలో అరుదే. ఒకానొక సాయంత్రం జాజపుల వాసనతో నిండిన తోటలో బ్రహ్మంగారు ఒంటరిగా భక్తుల మధ్య కూర్చుని ఉన్నారు. చుట్టూ శాంతి. ఆయన ముందుండి కాలం ప్రవహించేది. ఆయన చూపుతో భవిష్యంపై కవిత్వం రాయబడ్డట్లుండేది. పొగపొంగే దీపాల మధ్య ఆయన వ్రాసిన Kalagnanam అనే గ్రంథం కేవలం మాటల కలయం కాదు, భవిష్య చిత్రపటమనే చెప్పాలి. ఆయన వాక్యాల్లో రైలు, ఉప్పు సత్యాగ్రహం, తెల్లవారి పాలన, ప్రకృతి విపత్తుల వరకు అన్నీ స్పష్టంగా వర్ణించబడ్డాయి. ఈ గ్రంథం ఒక భవిష్య గ్రంథం మాత్రమే కాదు, ఒక జాగృత సమాజపు ఆయుధం. తెల్లజాతి వచ్చి దేశమంతా పాలిస్తారు. వారు బాహ్యరూపంలో మానవులు, కాని లోతులో వంచకులు. ఈ వాక్యం పల్లె ప్రజలకు అర్థం కాలేదు. కాని తర్వాత బ్రిటిష్ పాలన మొదలయ్యాక ప్రజలు బ్రహ్మంగారి మాటలు గుర్తుచేసుకున్నారు. ఆయన తెలిపినట్లే ఉప్పు ధరలపై పోరాటం, హింసా మార్గాలు, సత్యం కోసం ప్రజల తిరుగుబాటు అన్నీ నిజమయ్యాయి.
ఈ వాక్యాల వెనుకదాగిన అర్థం అప్పుడు ప్రజలకు తెలిసొచ్చింది. కాలం ముందు ఉండే వ్యక్తుల మాటలు తక్షణం అర్థం కాలేవు. కాని అవి నిశ్శబ్దంగా నిజమవుతాయి. బ్రహ్మంగారు Kalagnanam లో ఓ చోట ఇలా వ్రాశారు. మందిరమున గోపురముండదు, రథమున జువ్వలుండవు, వాహనములపై వాయువేయు యంత్రాలు పయనిస్తవి. ఈ మాటలు మానవుల్ని ఆశ్చర్యంలో ముంచేశాయి. అప్పుడు ఈ మాటలు ఎవరికీ అర్థం కాలేదు. కాని తర్వాతి కాలంలో వీటిలో ట్రైన్, బస్సు, విమానాలు, విద్యుత్ అన్నీ ఉన్నాయన్న విషయం బయటపడింది. వాహనాలు గాలిలో పయనించే రోజులను ఆయన దూర భవిష్యంగా కాదు, దగ్గర భవిష్యంగా చూశారు. బ్రహ్మంగారి Bhavishyavani కేవలం జ్యోతిష్యం కాదు, జ్ఞానరూపంలో ప్రవహించిన కాలవిజ్ఞానం. వంశములలో పితల శుద్ధి ఉండదు. తల్లిదండ్రులు పిల్లల మాట వినరు. పిల్లలు తల్లిదండ్రుల పాదాలు తాకరు. ఈ వాక్యాలు బ్రహ్మంగారి హృదయంలోంచి జారినవే కాక భవిష్యపు సంస్కృతిహీనతపై తన బాధను వ్యక్తం చేసినవి. ఆయన చెప్పారు, ధర్మం తుడిచిపెట్టబడుతుంది, బ్రాహ్మణులు వేదములను విడిచిపెడతారు, భక్తి అంటే మైక్ వేయడం మాత్రమే అవుతుంది. ఆయన నిస్సందేహంగా తెలిపినది, ఈ ప్రపంచంలో సత్యాన్ని నిలబెట్టుకోవడం అంటే సముద్రంలో నెమలి పక్షి పయనించడం లాంటిది అవుతుంది అని. ఇది Bhavishyavani కాదు, ఇది మానవతా హెచ్చరిక. బనగానపల్లెలో కొండల మధ్యలో ఒక గుహ ఉంది. అది Brahmamgari guha అని ప్రసిద్ధి. ఈ గుహలోనే ఆయన తపస్సు చేశారు, గ్రంథాలు వ్రాశారు, శిష్యులతో భవిష్యంపై చర్చించారు. ఆ గుహలో శాంతం ఉంటుంది. గాలికూడా అక్కడ నెమ్మదిగా తాకుతుంది. బయట శబ్దం ఎంత ఉన్నా గుహలోకి వెళ్ళినవారికి తాను సమాధిలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఆ గుహ కేవలం శిలల మధ్య ఖాళీ స్థలం కాదు. అది కాలానికి ఊపిరి, జ్ఞానానికి ఆలయం. బ్రహ్మంగారి శ్వాస, వాక్యాలు, స్వరాలు అన్నీ అక్కడ ఇప్పటికీ నిగూఢంగా ప్రతిధ్వనిస్తాయి. వీరు చెప్పారు, ఒకనాడు భూమి తలక్రిందులవుతుంది, పర్వతాలు పడిపోతాయి, సముద్రం పొంగి పల్లెలను ముంచుతుంది. అప్పుడు ప్రజలు నవ్వుకున్నారు. కాని ఇప్పుడు ప్రకృతి మార్పులు, భూకంపాలు, తుఫాన్లు అన్నీ ఆయనే చెప్పిన వాటి సంకేతాలు. వీరు సూచించిన భవిష్య భూమి నైతిక విలువలు లేని మానవులు మిషన్లా మారిపోయే ప్రపంచం. ఇది మానవులకు ఒక హెచ్చరిక మాత్రమే కాదు, తయారీగా ఉండాలని చెప్పే ధ్వని. ఒక యుగం చివరికి చేరుకుంటుందంటే బ్రహ్మంగారి మాటలు దాని పూర్వ సూచనలు. ఒకరోజు బ్రహ్మంగారు గుహలో శిష్యులను పిలిపించుకుని ఒక్క మాట చెప్పారు. కాలాన్ని చూచెదను, మనుషులను నడిపించెదను, కాని ఇక నా రూపం కనిపించదు. అప్పటినుంచి ఆయన శరీరాన్ని ఎవరూ చూడలేదు. కొందరు అంటారు ఆయన జీవశరీరంతో గుహలో లీనమయ్యారు.
మరికొందరు కాలానికోసం మరల వస్తారని. కాని ఆయన చెప్పిన మాటలు మాత్రం ఇప్పటికీ బతికి ఉన్నాయి. గాలిలో తిరుగుతున్న ఆ పదాలు భవిష్యాన్ని పగడాలా చెప్తున్నాయి. బ్రహ్మంగారి Kalagnanam లో చివర భాగంలో ఇలా ఉంది: దిగినది తిరిగి లేచెను, నిగ్రహించు, నీకు రక్షణ దొరకును. ఓ మానవా, నీలోని సత్యాన్ని మేల్కొలుపుకో. ఈ వాక్యాలు విన్నవారు ఎప్పటికీ మార్చబడ్డారు. ఇవి ఓ భయభీతుల జ్ఞానము కాదు. ఇవి ఓ ప్రేమతో కూడిన హెచ్చరిక. ఆయన చెప్పారు, దుర్మార్గం ఎంత పెరిగినా చివరికి ధర్మమే గెలుస్తుంది. ఈ భూమిపై తిరిగి సత్యయుగం ప్రారంభమవుతుంది అని విశ్వాసం ఇచ్చారు. ఈరోజు కూడా బ్రహ్మంగారి వచనాలను గ్రామాల్లో చింతిస్తారు. తల్లి కడుపులో ఉన్న పుడమి పిల్లల భవితవ్యాన్ని ఆయన మునిపోవడం, వెయ్యేళ్ల సత్యాన్ని ఒక్క శ్వాసలో పలికిన మానవుడిగా బ్రహ్మంగారిని చేస్తుంది. ఆయన భవిష్యాన్ని భయపెట్టి కాదు, తెలిపి తప్పుల్ని తగ్గించమని చెప్పారు. కాబట్టి ఈ Kalagnanam మనకు ఒక దారిని చూపిస్తుంది. చీకటి నడిపే మార్గం కాదు, వెలుగు చూపే జ్యోతిర్మార్గం.